ANJIVision స్వాగతం. మీరు చూస్తున్నది గొర్రెల మంద. ఈ గొర్రెల మంద దగ్గరకు వస్తే ఏదో గొర్రెల కాపరి treatment చేస్తున్నారు. ఆ పాల పిల్లలకు ఏ విధంగా treatment చేస్తున్నారు అనే విషయం తెలుసుకుందాం.
బాగానే వస్తుంది.
అదే ఇక్కడ పేరు చూపెట్టు. ఆక్సి టెట్రాసైక్లిన్, ఆక్సి టెట్రాసైక్లిన్ అంటే ముందు పాలు చిక్కుతలేదంట కదా, అంటే అరుగుతలేదేమో దానికి.
అరుగుతలేదు, అరగక
ఇట్లా ఈ పాల పిల్లలకు కానీ గొర్రెలకు కానీ ఏమన్నా అయితే మీరే చేసుకుంటారు కదా treatment.
మేమే ఇంకా
ఆయన పశువుల డాక్టర్ ఇట్లా దొరకరారా?
ఆయన అసలు ఎన్నడూ వస్తాడు ఆయన, ఆయన దగ్గరనే రారే రా.
గొర్రె పురుగు కొట్టినట్లు ఉంది కదా ఇంత. అంటే తొడకిస్తావా?
ఆ.
మెల్ల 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 మెల్ల.
తెలుసు తెలుసు.
ఇప్పుడే కానీ చర్మాన్ని బాగా లాగాలి, లాగి ఇయ్యాలి.
అవునవును, వేస్తే
ఇంకా అట్లే ఉన్నాయి పాల పిల్లలు
అంతా ఏడు దెబ్బ అన్న వేస్తూ
అట్లానా? వర్షాలు బాగా పడ్డాయి కదా ఇంతకు.
అందుకొరకే
ఈ ఇంకోటి ఈ వర్షాలకు గట్టెల వ్యాధి కూడా ఎక్కువ వస్తుంది, కాళ్ళ నొప్పులది విపరీతంగా అవుతున్నాయి.
ఓ చాలా విపరీతంగా తగ్గుతలేవు.
మూతి పుండ్లు తగ్గుతలేవు కదా. ఈ మందులు మొత్తం బయటనే కొనుక్కొస్తారు కానీ
బయటనే రూపాయి గవర్నమెంట్ ఇచ్చేదిలే.
ఏం గవర్నమెంట్లో ఉంటావని ఇంతకు అడగాలి మీరు,
వాళ్ళు
మనం అడగాలన్నట్లు. ఇప్పుడు పసల డాక్టర్ పసల డాక్టర్ దగ్గరకు పోతాం కదా, ఏడుకంటే బయట గొర్రెల కాడికి పిలిచిండ్రు అక్కడ ఇక్కడ అన్ని చెప్తారు అన్నట్లు.
అవునవును చెప్తారు కానీ అవ ఉంటుంది కానీ వాళ్ళు యాది రారు, టైంకు ఇస్తలేరు,
గవర్నమెంట్ సప్లై ఉంటుంది. ఆహా, టైంకి ఇస్తలేరు కాబట్టి మనం తొందరగా కావాలని మనమే తెచ్చుకుంటాం బయట.
పోతలేరు. అట్లా
ఇప్పుడు ఈ పాల పిల్లలకు అన్నిట్లకి ఇస్తారా?
ఇప్పుడేం లే, అవి ఆడ దొడ్లే వేయడానికి
అరే ఆహాహా, ఈ మందలో ఉంటే ఇబ్బంది అవుతుందేమో,
రావు.
గొర్రెలు రానికి రాదు. ఆహాహా.
ఇంకా సిరి అద్దుగా ఆడపోయి.
ఈ మంద నుండి గొర్రె పిల్లల్ని వేరు చేస్తున్నారు. ఎందుకంటే ఈ గొర్రెల వెంబడి ఈ పాల పిల్లలు పోలేవు కదా, అందుకే వీటిని సపరేట్ గా చూసి తీసుకుపోతున్నారు. ఇగో తల్లులు అరుస్తున్నాయి, పిల్లలు పోతుంటే తల్లులు అరుస్తున్నాయి. ఇక్కడ చూడండి, గొర్రెల మందలో గొర్రెలు చాలాసేపటి నుంచి అరుస్తూనే ఉన్నాయి గొర్రెల కాపరి లేనందుకు. ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఎప్పుడే గాని కాపరి తన గొర్రెల మందను విడిచిపెట్టకూడదు.